స్వాగతం రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని పరిగి రోడ్ లో ఉన్న యూనిక్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రిన్సిపల్ నరేందర్ అనురాధ ఆధ్వర్యంలో స్కూల్ బతుకమ్మ వేడుకలు జరుపుకున్నారు చిన్నారి విద్యార్థులు రంగురంగుల పువ్వులతో బతుకమ్మలను తయారు చేశారు ప్రిన్సిపల్ నరేందర్ మాట్లాడుతూ విద్యార్థులు భారతీయ సంస్కృతి సాంప్రదాయం అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు అలాగే విద్యార్థుల కోలాటాలతో రంగురంగుల దుస్తులతో పాఠశాల ప్రాంగణం అంతా ఆటపాటలతో మారుమోగింది చిన్నారులకు తల్లిదండ్రులు అందరూ మన భారత భారతీయ సంస్కృతి సాంప్రదాయం నేర్పించాలని అన్నారు ఈ కార్యక్రమాలలో స్కూల్ ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు తల్లిదండ్రులు చిన్నారి విద్యార్థులు పాల్గొన్నారు good morning today we are celebrating Badkama celebrations in our evening school so i'll give a brief introduction about Badkama. the of chola dynasty after many years prayers blessed with the daughter and named as lakshmi she survived she faced so many difficulties and after आफ्टर डिप्रद ने ड बदकम फ्रम दटे सेब बक सेलेब्रेशन वी बतकम से बतकम इज प्रिपेड बै लॉट आफ मैंडे गुरु एक्सेट्रा वी लॉ युर लॉट आफ इंट्रेस्ट एंड एंथियाज वी प्रिपेर्ड यू कैंड वी डैंस एंड सेब वी सेब्रेट बतकम एट नईन डेस एंड दस वी सेलेब्रेट बतकम दस प्लीज అండ్ అండ్ ఐ విష్యూ ఆల్ తెలంగాణ అండ్ విషయూ హ్యాపీ దసరా హ్యాపీ దసరా అండ్ బతుకమ్మ మనము తొమ్మిది రోజులు జరుపుకుంటాం తొమ్మిది రోజులు జరుపుకుంటే వాటి పేర్లు ఎలా ఉంటారు చెప్పుకోండి మొదటి రోజు మనం జరుపుకునే బతుకమ్మ పండుగ ఎంకి బతుకమ్మ పండుగ రెండవ రోజు అటుకుల బతుకమ్మ మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ ఐదవ రోజు అట్ల బతుకమ్మ ఆరవ రోజు అలిగిన బతుకమ్మ ఏడవ రోజు వేపాకుల బతుకమ్మ ఎనిమిదవ రోజు సద్దల బతు వేపాకుల ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ తొమ్మిదవ రోజు సద్దల బతుకమ్మ ధన్యవాదాలు సో గుడ్ మార్నింగ్ వన్ అండ్ ఆల్ విష్ యూ ఆల్ హ్యాపీ బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ సో యాజ్ అవర్ యూని కెన్ ఆల్ెడీ ఎక్స్ప్లెయిన్ సో దిస్ ఈస్ ఎ వెరీ ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఆఫ్ తెలంగాణ విత్ లాట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండ్ ఎంత్యూజియాజమ్ చిల్డ్రన్ పార్టిసిపేట్స్ ఎమ్ ఈగర్లీ వెయిట్ అండ్ ఇట్స్ థ్యాంక్స్ గివింగ్ టు ది లోకల్ డాడక్స్ ఫార్ బ్లెస్సింగ్స్ విత్ హెల్త్ వెల్త్ ప్రాస్పారిటీ అండ్ ఆల్ దోస్ థింగ్స్ అండ్ టేకింగ్ కేర్ ఆఫ్ ఆర్ ద చిల్డ్రన్ అండ్ లాట్ ఆఫ్ ఆస్ అవర్ యునిక్ స్కూల్ వీ బిలీవ్ ఇన్ ఇన్ సెక్యులరిజం సో వి సెలబ్రేట్ ఆల్ ఫెస్టివల్స్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ద క్యాస్ట్ క్రేడ్ అండ్ రిలీజన్ సో వీ వి గివ్ ఇంపార్టెన్స్ టు ఆల్ ద ఫెస్టివల్స్ బికాస్ చిల్డ్రన్ ఆల్సో షుడ్ హట్ మైండ్ సెట్ అండ్ హ్యాటిట్యూడ్ సో లాట్ ఆఫ్ ఎంతూజియాజమ్ చిల్డ్రన్ గో అవుట్ అండ్ కలెక్ట్ ద ఫ్లవర్స్ ఫ్రమ్ దేర్ ఫీడ్స్ కమ్ ఇయర్ అండ్ ద డెకరేటెడ్ నైస్లీ అండ్ దే ఆల్సో ప్రిపేర్డ్ లాట్ ఆఫ్ సాంగ్స్ వాట్ దిస్ ఆన్ దిస్ అకేషన్ సో ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్టెడ్ ఇన్ అవర్ యూనిక్ స్కూల్ ఫ్రమ్ టుమారో టు నైన్ డేస్ దెర్ ఆర్ సో మెనీ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బతుకమ్మ ఇంగిల్ బతుకమ్మ సద్దుల బతుకమ్మ డిఫరెంట్ లాట్ ఆఫ్ బతుకమ్మ సో అవర్ చిల్డ్రన్ టుడే ప్రిపేర్డ్ కలెక్టర్ చాలా ఫ్లవర్స్ తీసుకొచ్చి మంచిగా ప్రిపేర్ చేశారు సో ద నిన్నటి నుంచి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు దీనికి సో అందరూ చాలా ఇంట్రెస్ట్గా మంచిగా రెడీ అయ్యి బతుకమ్మ సెలబ్రేషన్ చేస్తున్నారు ఇంట్లో ఇక్కడ స్కూల్లో ఇంటి దగ్గర అంతటా మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈ సెలబ్రేషన్ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఎవ్రీ ఇయర్ అలాగే మన యూనిక్ స్కూల్లో ఈరోజే రేపటి నుంచి దసరా వెకేషన్ కాబట్టి ఈరోజే మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము కాబట్టి మా యూనిక్ స్కూల్ తరఫున మన తెలంగాణ రాష్ట్ర నగర్ అండ్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అండ్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆడపడుచులకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అండ్ దసరా శుభాకాంక్షలు దీని ద్వారా అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ దేవుడి దీవెనలు మనందరికీ దొరకాలని అందరికీ ఆశిస్తారు